నీ ఫ్యూచర్ గురించే నాకు భయంగా ఉంది. నువ్వు చాలా మంచి అమ్మాయివి. బంధం కోసం ఎంతటి త్యాగానికైనా నువ్వు సిద్ధపడ్డావు. నీ జీవితానికి విహారీయే ప్రాబ్లం అని చెప్తూ ఉండగా అలా మాట్లాడొద్దు మదన్ గారు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఏమో నాకైతే అదే అనిపిస్తుంది. మీరు ఇద్దరూ కూడా ఫ్యూచర్లో బాగుండాలి. నేను ఇక యుఎస్ వెళ్ళిపోతున్నాను. నిన్ను ఇబ్బంది పెట్టినందుకు ఇన్నాళ్ళుగా క్షమించు. నాకు ఇండియన్ కల్చర్ నీ వల్లే అర్థమైనందుకు చాలా thanks. అదే యుఎస్లో అయితే పెళ్ళిళ్ళు, బ్రేకప్లు అన్నీ మామూలే. కానీ ఒక అమ్మాయి తాళిబొట్టుకి ఎంత విలువిస్తుందో, బంధం కోసం ఎంత త్యాగమైనా చేస్తుందో నిన్ను చూశాకే అర్థమైంది. ఎనీవే ఆల్ the best అని మదన్ వెళ్ళిపోతాడు. మరోవైపు అంబిక ఒక రౌడీతో ఫోన్లో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నేను చెప్పిన విషయం ఎంతవరకు వచ్చిందిరా? నేను అడ్రస్, ఫోటో డీటెయిల్స్ అన్నీ నీకు పెట్టాను. ఆ అమ్మాయిని వేసేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు కదా అని అనేసరికి, మేడం ఇప్పటి వరకు నేను ఎవరికైనా స్పాట్ పెట్టితే అది మిస్ అయిన దాఖలాలే లేవు, మీరు చూస్తారు కదా అని అనేసరికి ఆ లక్ష్మి ఇక భూమి మీద ఉండడానికే వీల్లేదు అని అంబిక చెప్తూ ఉంటుంది. మీరు చెప్పినట్లు జరుగుతుంది మేడం అంటూ కాల్ కట్ చేసి ఇక ఆ రౌడీ ఒక వెహికల్లో ఫా లక్ష్మినే ఫాలో చేస్తూ ఉంటాడు. లక్ష్మి అదంతా తెలియక రోడ్ మీద నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. వెనకాలే ఆ డ్రైవర్ తననే ఫాలో చేస్తూ ఉంటాడు. అంబిక చెప్పినట్లుగానే లక్ష్మిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు అంబిక ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ రోజుతో లక్ష్మి పీడ విరగడైపోవాలి, లేకపోతే నా అకౌంట్లోకే డబ్బులు వేయొద్దని చెప్తుందా? అసలు కంపెనీ నాదైతే మధ్యలో దీని పెత్తనం ఏంటో అర్థం కావటం లేదు. ఈ లక్ష్మి పీడ విరగడైతే ఈ విహారీ బలం కూడా తగ్గుతుంది, అప్పుడు విహారీ పని చూసుకోవచ్చు అని అంబిక అనుకుంటూ ఎలాగైనా సరే తన ప్లాన్ సక్సెస్ అయితే ఈ లక్ష్మీ పీడ విరగడైపోతుందని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మిని ఆ డ్రైవర్ నేరుగా వెళ్ళి లక్ష్మి కింద పడిపోయేలా గుద్దేస్తాడు. లక్ష్మి కింద పడిపోయి తలకు గాయమై రక్తం వస్తూ ఉంటుంది. ఇంతలో విహారికి కాల్ వస్తుంది లక్ష్మి ఫోన్ నుండి. హలో లక్ష్మి, ఎక్కడున్నావు అని విహారీ అడగగానే, సార్ ఈ మనిషి ఇక్కడ పడిపోయి ఉన్నారు సార్, ఈ ఫోన్ గల వ్యక్తి ఇక్కడ పడిపోయి ఉన్నారు, యాక్సిడెంట్ అయింది అని వాళ్ళెవరో చెప్తారు. అది విని షాక్ అయిపోతాడు విహారీ. ఏంటండి మీరు చెప్పేది, మీరు అసలు ఎవరు, ఆ అమ్మాయి ఎలా ఉంది అని కనక మహాలక్ష్మి తనకి ఏం కాకుండా మీరే చూసుకోండి, ముందు లొకేషన్ చెప్పండి, ఇమీడియట్గా నేను అక్కడికి వస్తున్నాను అని అంటూ విహారీ ఆందోళనగా మాట్లాడుతూ ఉంటాడు. ఈ అమ్మాయి ప్రాణాపాయ స్థితిలో ఉంది సార్, చూడపోతే రక్తం చాలా పోయినట్లుగా అనిపిస్తుంది, మీరు ఎక్కడున్నా సరే త్వరగా రండి, ఈ అమ్మాయి చేతిలో ఫోన్ పడిపోవడంతో ఆ ఫోన్ తీసుకుని నేను మీకు ఫోన్ చేస్తున్నాను, ఈ లొకేషన్ ఎక్కడో కూడా చెప్తాను అని అంటూ ఆ డీటెయిల్స్ అన్నీ చెప్తూ ఉంటాడు. అది విని విహారీ, నేను వచ్చే వరకు అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి, ఆ అమ్మాయి నాకు చాలా కావాల్సిన మనిషి, ప్లీజ్ అని కంగారు పడుతూ ఉంటాడు. మీరేం కంగారు పడకండి సార్, వెంటనే బయలుదేరి వచ్చేయండి అని అతను చెప్తూ ఉంటాడు. ఇక విహారీ వెంటనే ఫోన్ కట్ చేసి లక్ష్మి కోసం పరుగు పెడుతూ వస్తూ ఉంటాడు. మరోవైపు అంబికకు ఆ రౌడీ కాల్ చేసి, మేడం మీ పని అయిపోయినట్లే అని చెప్తూ ఉంటాడు. అది సరే, అది ఇంకా బ్రతికే ఉందా లేదా అని అడుగుతుంది అంబిక. మ్యాక్సిమం అయిపోయినట్లే మేడం, ఆవిడ పని, ఇక ఈ భూమి మీద నూకలు లేవు ఆ అమ్మాయికి అని చెప్తూ ఉంటాడు. అది విని అంబిక చాలా సంతోషపడుతూ ఉంటుంది.